నేను ఇవాళ జైల్లోంచి విడుదలై వస్తున్నాను తెలుసు కూడా welcome చెప్పడానికి ఎందుకు రాలేదే?
నాకు ఇక్కడ బోల్డంత హోంవర్క్ ఉంది.
నువ్వు హోంవర్క్ చేయటం ఏంటి?
ఎగతాళిగా మాట్లాడుకో. ఆ రఘురామయ్య గారింటికి మన కూతురు కోడలుగా పంపడానికి ఇక్కడ నేను ఎన్ని తంటాలు పడుతున్నానో నీకేం తెలుసు?
నా గర్భశత్రు ఇంటికి నా కూతుర్ని కోడలుగా పంపిస్తావా?
మన జీవీతానికి విలన్ అనుకున్న వాడింటికి నాగుపాముని వదిలావనుకో, ఊహించుకో.
నాన్నగారు, తమ్ముడు చదువుతున్న కాలేజీ ప్రిన్సిపాల్ గారు మీకు ఈ లెటర్ పంపించారు.
ప్రిన్సిపాల్ చదువు.
గౌరవనీయులైన రఘురామయ్య గారికి నమస్కారములు. మీ అబ్బాయి రవి గురించి ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. బయలుదేరి వస్తే ఒక ఆత్మహత్యను నివారించిన వారు అవుతారు. ఇట్లు భవదీయుడు Bhavani Prasad, principal, MRC college.
మీ అబ్బాయి రవి ప్రవర్తన ఏం బాగోట్లేదు.
అయితే వాడు మా రవి అయి ఉండడు.
తమ పిల్లల గురించి ప్రతి తండ్రి అలాగే అనుకుంటాడండి. కానీ మీ వాడు సామాన్యుడు కాదు. కొత్తగా చేరిన స్టూడెంట్స్ని ర్యాగింగ్ చేయటం, ఆడపిల్లల్ని అల్లరి చేయటం, లెక్చరర్స్ని ఏడిపించడం.
మా ప్రిన్సిపాల్ గారిని కూడా ఏడిపిస్తున్నాడండి.
ఎస్,
మీరు మా వాడి మీద వేస్తున్న అభాండాలు నమ్మలేకపోతున్నామండి.
వాట్? నావి అభాండాలా? What do you mean by
అది కాదండి.
రంగా, నువ్వు ఊరుకో. సార్, మా వాడు.
No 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 no, మీరు వెళ్ళి కాసేపు ఆ పక్కన వెయిట్ చేయండి. నేను మీ వాడిని పిలిచి విచారిస్తాను. అతనేమిటో అతని ప్రవర్తన ఏమిటో మీకే తెలుస్తుంది. ప్యూన్!
ఇవన్నీ ఒట్టి గ్యాస్ కబుర్లే.
రవి గారు, మిమ్మల్ని ప్రిన్సిపాల్ గారు పిలుస్తున్నారు.